మీరు స్త్రీ అయితే భక్తి చాలు. మీరు బ్యాంకర్ అయితే తల పగిలే, గుండెలు బద్దలయ్యే సాధన చెయ్యాలి. మీరొక విషయం అర్థం చేసుకోవాలి. ఆధ్యాత్మిక ప్రక్రియ మీకు ఎంత కష్టంగా ఉండబోతోందన్నది మీ వల్లే నిర్ణయించబడుతుంది, ప్రకృతి వల్ల కాదు, మీ గురువు వల్ల కాదు. ప్రకృతి, సృష్టి లేదా సృష్టికర్త ఇంకా మీ గురువు అది వీలైనంత సులువుగా అయ్యేలా చూడాలనుకుంటారు, వీలైనంత సరళంగా, వీలైనంత త్వరగా. ఎందుకంటే మీకు సమయం పడితే అది మీ జీవితం వృధా అయ్యే ప్రశ్న కాదు, నా జీవితం వృధా అయ్యే ప్రశ్న. మీరు సఫలం కాకపోతే అది మీరు విఫలం అవటం గురించి కాదు, నేను విఫలం అవటం గురించి. మీరిక్కడ కేవలం ఓ వ్యక్తిగా ఉంటే
That's it, it takes.
ఇది చాలు. ఈ మాటలన్నీ అర్థం లేని ఈ చెత్తంతా అక్కర్లేదు. కేవలం ఇలా చేస్తే మీరు చేరుకోవాలి. భక్తి అలా చేయగలదు. భక్తి అంటే జీవితంతో మీ నిమగ్నత ఎంత పరిపూర్ణంగా ఉంటుందంటే ఇక మీరే అనవసరం అవుతారు.
Your involvement.
మీరు చేపట్టిన దాంతో మీ నిమగ్నత పరిపూర్ణమైన మీరెవరన్నది అప్రధానమైతే అప్పుడు మీరొక భక్తుడు. భక్తి అంటే మీలో మీరు అనేది లేకపోవడం, అదే భక్తి.